మార్వాడి గో బ్యాక్ అంటూ నల్గొండలో ధర్నా. శుక్రవారం నాడు మార్వాడీలు హోల్సేల్ వ్యాపారులు చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు అని వ్యాపారస్తులు అంటున్నారు. మార్వాడి వ్యాపారస్తులు రిటైల్ రంగంలోకి వచ్చి మా పొట్టలు కొడుతున్నారని అన్నారు. గతంలో మార్వాడి వాళ్ళు హోల్సేల్ వ్యాపారాలు చేసిన వారు మేము కూడా వారి దగ్గరికి వెళ్లి కొనుగోలు చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ప్రతి గల్లీ గల్లీకి మార్వాడీలు రిటైల్ షాపులు పెట్టడం వలన మేము తీవ్రంగా నష్టపోతున్నామని నల్గొండ వ్యాపారస్తులు చేరుకుంటున్నారు. తెలంగాణలో నియంత ప్రభుత్వ రాజ్యం ఏలుతుందని అన్నారు. గతంలో నిజాం అరాచకాలకు విరుద్ధంగా పోరాడిన పోరాటాల గడ్డ నల్గొండ గడ్డ అని అన్నారు. ఇటువంటి అరెస్టులకు నల్గొండ వ్యాపారస్తులకు కొత్త కాదని వారన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడిన చరిత్ర ప్రభుత్వం మర్చిపోయిందా అంటూ ప్రశ్నిస్తున్న స్థానిక వ్యాపారస్తులు అక్రమ అరెస్టులతో గో బ్యాక్ మార్వాడి ఉద్యమం ఆపలేరంటూ అంటున్నారు. తెలంగాణలో బతకాలంటే తెలంగాణ ఉనికిని చాటుతూ మార్వాడీలు బతకాల్సిందని అన్నారు. మా పొట్ట కొట్టడానికి వచ్చిన రిటైళ్లలో వ్యాపారులను తరిమి తరిమి కొడతామని వారు అంటున్నారు.
చెప్పు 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 చెప్పురు మీ డిమాండ్ చెప్పురు చెప్పురు చెప్పురు
Go go back Marwadi, go back, go back, go back, go back.
చెప్పురు ఏమన్నా చెప్తే చెప్పురు.
మా మమ్ముల మేము ఏం చేయకున్నా కూడా అక్రమంగా మార్వాడి వాళ్ళందరూ కలిసి మమ్ముల అక్రమంగా ఇక్కడ అరెస్టులు చేపిస్తున్నారు. ఇది చాలా ఖండిస్తున్నాము, ఇది చాలా తప్పు. మేము దయచేసి అందరూ తెల మన తెలంగాణ ప్రజలందరూ తెలంగాణ ప్రజలందరూ ఇది గమనిస్తున్నారు, ఇది అందరికీ తెలుసు. దయచేసి అందరూ ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోండి, యూనియన్ కి సపోర్ట్ చేయండి. తెలంగాణ లోకల్
చెప్పండి. ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, అప్పటిదాకా ఉద్యమం ఆగదు. కావాలనే మొత్తం కాదు, కానీ మేమైతే పెట్రోల్ పోసుకొని తగలబెడతాం. మార్వాడీస్ ఇక్కడ ఉండనే ఉండొద్దు, నల్లగొండలు ఉండనే ఉండొద్దు. వాళ్ళు నిమ్మలంగా హోల్సేల్ చేసుకుంటారా చేసుకోవాలి, లేకుంటే పెట్రోల్ పోసుకొని తగలబెడతాం. ఇది లాస్ట్.
మా డిమాండ్లకు వాళ్ళు ఒప్పుకోవాలి.
పోలీసు వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా మేము ఊకోం. పోలీస్ స్టేషన్ ముందరలే పోలీసు తగలబెట్టుకుంటాం మేము. మేమైతే చెప్తున్నాం, మా ఉద్యమం అయితే ఆగదు.
మా డిమాండ్లు మా డిమాండ్లు వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకొని ఇక్కడ ఉండాలి.
మార్వాడీస్ హోల్సేల్ మాత్రమే చేసుకోవాలి, రిటైలర్ సర్వీస్ చేయొద్దు, అంతే. మాది ఒకటే నినాదం.
చెప్పు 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 చెప్పు.